Pennsylvania లోని తెలుగు అసోసియేషన్ ఆఫ్ గ్రేటర్ డెలావర్ వ్యాలీ ఆధ్వర్యంలో ఉగాది సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ ఉగాదితో టీఏజీడీవీ యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆరు వందల మందికి పైగా హాజరై ఈవెంట్ ని జయప్రదం చేశారు.
నమస్కారం అండి. టీవీ నైన్ ఫైవ్ ప్రేక్షకులందరికీ కూడా విశ్వసునామ ఉగాది శుభాకాంక్షలు. తెలుగు అసోసియేషన్ ఆఫ్ గ్రేటర్ డెలవేర్ వ్యాలీ టీఏజీడీవీ ఫిలడెల్ఫియా ఏరియాలో ఆ, ప్రవాసాంధ్రులకి, తెలుగు ప్రజలందరికీ కూడా గత అర్ధ శతాబ్దం పైన, అనగా యాభై రెండు సంవత్సరాల నుంచి తెలుగు ప్రజలందరికీ కూడా సాంస్కృతిక సేవను, అదే రీతిగా వే- అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. మా యొక్క ఉద్దేశము ఈ, ఆ, తెలుగు సంస్కృతిని కాపాడటము, తెలుగు సంస్కృతిని భావితరాలకు అందించడం. ఈ ఉద్దేశంతో మేము మా కార్యవర్గం అంతా కూడా ఆ, పూర్వ అధ్యక్షులేమి, పూర్వ కార్యవర్గాలేమి అవన్నీ కూడా కొనసాగిస్తూ వచ్చారు. యాభై రెండు సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు కూడా దాదాపు ఆరు వందల మంది కంటే పైగా మా వారు అందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. నూట యాభై మంది కళాకారులు అన్న- అందరూ కూడా పా- వారు ఇక్కడ వారు పాల్గొనడం జరిగింది.
నా పేరు తులసి రామ్మోహన్ రావు తాళూరి అండి. నేను తెలుగు అసోసియేషన్ ఆఫ్ గ్రేటర్ డెలావర్ వ్యాలీ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు మన టీవీ నైన్ ప్రేక్షకులకి నా నమస్సుమాంజలి. ఈరోజు మేము ఉదయం నుండి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆ, తెలుగు వారందరూ ఆయురారోగ్యంతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము.
టీవీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారము. నా పేరు శివ అనంతిని. నేను జాయింట్ ట్రెజరర్ ఆఫ్ ట్యాగ్ టీవీగా పనిచేస్తున్నాను. ఫిఫ్టీ సెకండ్ ఇయర్ ఇది. ఉగాది ట్యాగ్ టీవీ ఎస్టాబ్లిష్ చేసి ఫిఫ్టీ టూ ఇయర్స్ అయింది. ఉగాది సెలబ్రేషన్ చాలా చక్కగా జరుగుతున్నాయి. ఈసీ వర్గము చాలా టూ మంత్స్ నుంచి కష్టపడి ఆ, ఎన్నో ప్రోగ్రామ్స్ అన్ని సమకూర్చాయి. మార్నింగ్ నుంచి కల్చరల్ ప్రోగ్రామ్ జరిగాయి. అది ఒకటే కాకుండా మన లిటరేచరే కానీ, తెలుగు కల్చర్నే కానీ డెవలప్ చేసి భావితరాల వాళ్ళకి అందించాలని, నిలబెట్టాలనేది మా ఉద్దేశము. అందరికీ కూడా ఆ, మరి ఒకసారి నమస్కారం.
So T A G D B, Telugu Association of Greater Delaware Valley, fifty two year old organization అండి. అండ్ ఇవాళ దాదాపు నూట యాభై మందికి పైగా లోకల్ టాలెంట్, అంటే ఇక్కడ పిల్లలు నాటకాలు కానీ, డాన్సెస్ కానీ, సింగింగ్ కానీ చేశారు అండ్ అందరినీ అలరించారు. అండ్ అదే కాకుండా కూడా ఇండియా నుంచి కూడా కొంతమంది సింగర్స్ వచ్చి ఇవాళ ఎంటర్టైన్ చేశారు. This is Ujjwal reporting from Greater Delaware Valley.